నీ చున్నీ వేస్తాను, నీ చున్నీ వేస్తాను. లేగో లేగో, నువ్వు ముందు లేగో లేగో లేగో. సిగ్గు లజ్జ ఉండాలి నీకు. సిగ్గు ఎలా సంక్రాంతిలో వాళ్ళు అడుగు. ఒరే, ఇంతమంది ఆడాలి మధ్య కూర్చు సిగ్గులేని బెదవా, బ్యాగులని చున్నీలు పెట్టుకోవాలి, మర్యాద తక్కువ బెదవా.
అసలు మీరందరూ చెప్పండి, ఇంత ఎవరి తప్పు ఇందులో? ఆ మాట్లాడ తిట్టుతామే చున్నీ లేచిందంట, బ్యాగ్ వేసిందంట, వీళ్ళు వచ్చి సీట్ ఉన్నది కానీ కూర్చున్నారు. అంటే ఒక బస్ సీట్ కోసం ఇంత ప్రవర్తించాలా ఒక మనిషి? ఇలాంటి వాళ్ళు కుక్కలలో. ఇప్పుడు ఒక బస్ సీటు ఏం దేశాల్లో వెళ్ళిపోయేది ఉందా? బస్సులో సీటు వాళ్ళు కూర్చుని ఏదో పెద్ద మనుషులని వదిలిపెట్టాలి, వదిలిపెట్టవచ్చు. లేదంటే ఆమె సీటు పెట్టుకుంది కాబట్టి వీళ్ళు లేచిపోవచ్చు. అంటే ఆ మహిళ ఏంది అడ్డగోలుగా మాట్లాడుతుంది ఆమె. ఇప్పుడు నా ఉద్దేశంలో తప్పేవాడు అంటే ఈ అడ్డగోలుగా మాట్లాడదామంటే తప్పు. కానీ అవతలలో తప్పులేదని నేను అన్నాను. ఎందుకంటే ఆమె పెట్టుకున్న సీట్లో వీళ్ళు కూర్చున్నారు. అరే పా అమ్మ కూర్చుందాం అమ్మ అందరం, నువ్వు రా అంటే లెగ్గు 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 అంటే తాత జాగీర్లో మాట్లాడినట్టే మాట్లాడుతూ ఉన్నారు. ఇలాంటి వాళ్ళు చూడండి, ఇది ఇది విచిత్రం అంటే ఇగో ఎంత ఘోరం అంటే కొంచెం
FREE BUS సీటు వివాదం ఇద్దరి మధ్య తీవ్ర గొడవ.
లేగో లేగో, నీ చున్నీ వేస్తాను, నేను చున్నీ వేస్తాను. లేగో లేగో, నువ్వు ముందు లేగో లేగో లేగో.
Leg leg.
దేనికి బ్యాగులు చున్నీలు వేసుకుని కంట్లు కొలు ఇక్కడ నుంచున్నాను నేను. సిగ్గు లజ్జ ఉండాలి నీకు. సిగ్గు ఎలా సంక్రాంతిలో వాళ్ళు అడుగు, వాళ్ళు అడుగు.
ఈ పక్క సీట్లో ఉన్న షాక్ అంటే ఎంత తయారైపోయారు జనాలు. బస్ సీటు కోసం కొట్టేస్తారా? బస్ సీటు కోసం ఏమైనా మాట్లాడతారా? ఏం కామన్ సెన్స్ ఉన్నట్టు? ఇప్పుడు ఆమె పది నిమిషాలు నిలబడితే చచ్చిపోతారా బస్సులో? అందరు ఇట్లుంటారా? అందరు కాదు, ఎవరో పనికి మళ్ళీ ఉంటే ఎవరో మంచిగా వీడియో తీసిరు. ఎందుకంటే ఆ గబ్బునోరు వేసుకొని పడుతూ ఉంటే పక్కోడు వచ్చి అమ్మ పోయి మనం ఎందుకు రుద్దుకోవాలనుకుంటారు అందరు. బురదలో రాయేయడం అంటే ఇదే. వాళ్ళు ఏదో వచ్చి సీటు దూరం పోతే ముసలోళ్ళు కూర్చురు, పోతే పోయింది మీరు కూర్చోడం, నా చున్నీ వేసిన కదా మా పిల్లలు కూర్చోబెట్టుకోరు అని చెప్పొచ్చు. లేదంటే కొంచెం జరగండి అడ్జస్ట్మెంట్ చేసుకో, మీద పోయి కూర్చుంటున్నాను. ఇట్లాంటి గయాలు నోరు వేసుకొని మీద పడితే ఏంది ఇది? కానీ అవతలను సీటు ఆమె ఆమె చున్ని పెట్టిందా ఏం పెట్టిందా మనకు తెలియదు, ఆమె అంటుంది అందులో. కానీ పెద్ద మనుషులు కూర్చున్నారని వాళ్ళు గౌరవిస్తలేరు. వాళ్ళు కూడా పోతే ఈమె దరిద్రం పోతే అని లేస్తలేరు. వాళ్ళు వాళ్ళు లేవకపోవడం ఒకటి వాళ్ళ తప్పు అయితే, ఈమె అడ్డగోలిగా మాట్లాడేమే తప్పే, ఈమె పెద్దలకు మర్యాద చేయకపోవడం తప్పే. ఈమె మీద కేసు పెట్టాలి, కేసు పెట్టి లోపటేయాలి ఈమె.
మానేసుకుంటావా? నేను నీ తమ్ముడికి చెప్పి చున్నీ బ్యాగు అన్ని వేసుకుంటున్నా. లేడీస్ అయితే ఎవరి ప్లేస్ లో కూర్చుని పోతావమ్మా నువ్వు? ఆడదానివి అయితే ఆడదాని మీద ఎవరి ప్లేస్ లో కూర్చుని పోతావా?
లేడీస్ అయితే ఎవడ చేతులు ఎవడో సీట్లో కూర్చోపోతావు. అప్పుడు నాకు చెప్పాను, నిల్చున్నాను ఇక్కడ. దిగితే ప్రసక్తి లేదు. ఇంక నా కూతుర్ని కూడా కూర్చోబెడతాను.
అమ్మ పడేసారు టిఫిన్ షాప్ టిఫిన్
ఏంటి?
అందరు చూసింటారు మ్యాక్సిమమ్.
పడేసారు.
అయ్యో
ఇగో మీద పోయి కూర్చుంటుంది అలా మీద దొబ్బి. ఇగో లేవు,
రెండు స్వీట్లు చెప్పానా లేదా తమ్ముడు? నేను మా పాప నేను వస్తున్నామని మాట్లాడాను. రెండు చున్నీలు అవి. కొత్త చున్నీ నీ తమ్ముడు చెప్పాను నేను. నీ తప్పులేదు తమ్ముడు, నేను చెప్పాను. ఎందుకు కూర్చుంటారు? నేను అందరూ సీట్లు కూర్చోను, అక్కడ నుంచోను నీలా. ఏం చేశాను నేను? కనీసం ఆడపిల్ల చిన్న పిల్ల సిగ్గు లేదు భయ్ నీకు, నీకు మర్యాద లేదా? ఫస్ట్ ఎవడురా నువ్వు? ఎవడెవరా నువ్వు? ఎవడ పుట్టావురా నువ్వు? ఎవడెవరా నువ్వు? మా నాన్న పుట్టానురా నేను, మా నాన్న పుట్టాను. నువ్వు పుట్టావురా? నువ్వు చూసావేంటి? నువ్వు చూసావేంటి?
ఎట్లా మాట్లాడుతారు,
మా నాన్న పుట్టాను ఎవడ పుట్ట నేనెందుకు చూస్తానైతే పుట్టిన తర్వాత చూస్తాను ఎవడ పుట్టాను అనేది. నువ్వు పుట్టు నీకే తెలీదు, నీకే తెలీదు. సిగ్గు లజ్జ లేదు నీకు, నీకు మర్యాద లేదు, నీకు మానవత్వం లేదు, మర్యాద లేదు, నీకు సిగ్గు లజ్జ లేదు, సిగ్గు లేదు మొగడు నువ్వు. ఒరే ఇంతమంది ఆడాల మధ్య కూర్చు సిగ్గు లేదు బెదవా. బ్యాగులని చున్నీలు పెట్టుకోవాలి మర్యాద తక్కువ బెదవా, బాధొచ్చు బెదవా, సిగ్గు.
ఏ కొట్టుకుంటారు.
వ్యభిచార పనులు చేయడం చూసావా నువ్వు? నా మొగుడు గారు ఉంటే
ఇక వద్దు,
వచ్చాను కొడక, నీకు పిల్లలు
ఒక పెద్ద మనిషిని పట్టుకొని అట్లా మాట్లాడుతుంది ఏమే.
రెండు సీట్లు రెండు సీట్లు రెండు సీట్లకే ఇప్పుడు వైజాగ్ వెళ్ళాలి, నీ పిల్లలు పెడుతూ చూస్తున్నావురా నువ్వు? కొట్టవాడికి చంపేస్తున్నావు. ఇగో ఇగో
వద్దులేండి,
రెండు చున్నీలు వేసాను, చున్నీలు వేసి రెండు సీట్లు పెట్టి బ్యాగ్ పెట్టి నగడేటాడు.
ఏంటి
వీడ
ఎక్కడుందిరా? ఇంకా బయట ఎక్కడ ఉంటుందిరా? దిగరా నువ్వు, దిగరా.
కానీ ఇట్లా అంటే ఒక పెద్ద మనిషిని ఈ విధంగా మాట్లాడినందుకు ఈ ఈ అమ్మాయిని ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసి మహిళా పోలీసులతోని కౌన్సిలింగ్ చేపించాలి. బస్ సీట్ అన్నప్పుడు ఒక పద్ధతి మీద మనం అంతరం ఒక తెలుగు భాష మాట్లాడుకుంటాం. మనమంతా ఒక ప్రాంతంలో ఒక రవాణా సంస్థ, గవర్నమెంట్ ఒకసారి ఒకరికి ఒక సీటు దొరుకుతుంది, ఒకసారి దొరకదు. దొరకనప్పుడు నిలబడాలి, ఇబ్బంది ఉంటే రిక్వెస్ట్ చేయాలి, అడుక్కోవాలి, కానీ కొట్టుకోకూడదు. అంతవరకు రావద్దు. ఇమ్మీడియట్గా ఈమెను చూసి ఇంకోరు చేస్తారు కాబట్టి పోలీసులు ఇమ్మీడియట్ ఏమైనా అరెస్ట్ చేసి ఈమె కౌన్సిలింగ్ పంపండి. ఇప్పుడు మనం తప్పు చేస్తే మనము బస్ పాస్ లేని, అది ఏమంటారు దాన్ని, లైసెన్స్ లేని వాళ్ళను, బండి నడిపే వాళ్ళను పోలీస్ స్టేషన్కి పిలిచి కోర్టు కాడికి పిలిచి చెప్తారు. ఆ విధంగా చెప్పాలి ఈమెకు. చాలామందికి ఒక కనువిప్పు కలుగుతుంది. ఈ విధంగా మాట్లాడడం చాలా తప్పు. అది కూడా పబ్లిక్లో పది అందరి మంది ముందర ఒక పెద్ద మనిషిని పట్టుకొని చాలా బూతులు మాట్లాడుతున్నటువంటి ఈవిడని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి.
సీటు ఎంతసేపు కూర్చోవాలి సీటు? లేచిపో.
లేచిపో,
లేచిపో. లేచిపో. ఏదో నా కూతురు కూర్చోండి. లేగో. ఇప్పుడు ఒళ్ళో నీకు కూర్చోండి. లేచిపో. లేగో.
లేవు
లేగో. లేగురా.
లేవురా
సిగ్గు.
అవో.
మాకు చెప్పు, మాకు చెప్పు. ఎవరు నీకు కొట్టాను మగవాడు.
ఈ మహిళను ఇమ్మీడియట్గా ఇమ్మీడియట్గా ఈ మహిళను అరెస్ట్ చేసి కౌన్సిలింగ్ ఇచ్చి, ఎందుకంటే పెద్ద ఎత్తున వైరల్ అయింది వీడియో ఇది, దీన్ని ఈ మహిళను ఖచ్చితంగా కౌన్సిలింగ్ ఇవ్వాలి. ఇది చాలా అంటే ఈ గడుబళ్ళు అయ్యేటివి, కొట్టుకోవద్దు ఆవేశాలు, ఈ మర్డర్లు అయ్యేటివి, తన్నుకోవడాలు అన్నీ ఇవే, ఇలాంటివే ఉంటాయి. కాబట్టి ఈమె ఇక్కడ ఈ పెద్ద మనిషి కూడా లేచిపోవచ్చు. ఆయన లేచిపోతే మహిళ కాదని లేచిపోవచ్చు, ఆయన తట్టుకు తగాడుతా ఉన్నారు. వీళ్ళని కూడా తీసుకురావాలి, ఈ ముసలోళ్ళని కూడా తీసుకొచ్చి మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించొద్దని చెప్పి ఇద్దరికి కౌన్సిలింగ్ మాత్రం రావాలి, పేపర్లో కూడా రావాలి, టీవీలలో కూడా రావాలి. మళ్ళీ వస్తేనే కొంచెం బాగుంటుంది. కానీ మీరు చెప్పండి, కామెంట్ చేయండి, ఎవరు తప్పు, ఆ పెద్ద మనిషి ముసలాయన తప్ప ఆమె తప్ప? కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి AVM MEDIA. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ప్రజలకు పంపండి. Thank you so much.